Hi, hello, Aadab, అందరికీ నమస్కారం. Welcome back to our channel Rudra Infra Developers. ఈ రోజు నేను మీకోసం బ్యూటిఫుల్ అపార్ట్మెంట్ ఫ్లాట్ని చూపించబోతున్నాను. ముందుగా మా ఛానల్కి మీరు ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మీరు మొత్తం కారిడార్ చూస్తున్నారు కదా, మనకి మనం ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. అండ్ మనకి థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, మనకి మొత్తం కూడా ఫ్రెండ్లీ నేబర్స్ ఉంటారు. ఇప్పుడు మనం వచ్చేసి అయితే హౌస్కి ఎంటర్ అవుదాము. అండ్ మనకి ఈ హౌస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతోని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ మనకి ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ మీరు మొత్తం వీడియో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి ఫాల్ సీలింగ్ కూడా ఉంది. అండ్ చూస్తున్నారు కదా, హౌస్కి మొత్తం కూడా ఎయిర్ అండ్ లైట్ అయితే ఎక్కువగా ఉంది. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సెవెన్ ఇయర్స్ అండి. అండ్ మనకి ఇక్కడ టీవీ లాంచ్ చేసుకోవడానికి ఏరియా కూడా ఉంది. అండ్ మనకి ఎమ్యూనిటీ ఛార్జెస్ అన్ని కలిపి కూడా మొత్తం కూడా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి. అండ్ మనకి ప్రతి బ్యాంక్ నుంచి కూడా లోన్ వస్తుంది. చూస్తున్నారు కదా, హౌస్ హౌస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ టూ అపార్ట్మెంట్. ఇప్పుడు మనం వచ్చేసి హౌస్ ఒకసారి చూసుకుందాము. మనకి ప్రైస్ అయితే కంపల్సరీగా నెగోషియబుల్ అవుతుందండి. అండ్ ఇది మనకి గ్రామ పంచాయత్ లేఅవుట్లో ఉంటుంది, ఇంజాపూర్ ఏరియాలో ఉంది. అండ్ సాగర్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇంజాపూర్ కమాన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ బిఎంఆర్ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లోనే ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, కంపల్సరీగా నెగోషియబుల్ అవుతుంది. That's all for today. మేము పోస్ట్ చేస్తున్న వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి సిక్స్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. మన మనకి అన్ని బ్యాంక్స్ నుంచి లోన్ కూడా ఉంటుంది. అండ్ మనకి స్లైట్గా నెగోషియబుల్ కూడా అవుతుంది. అండ్ మీలో ఎవరైనా ఇలాగే వీడియోస్ ప్రమోషన్ కోసం చూస్తున్నట్టు అయితే తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేము స్వయంగా వచ్చి మీ హౌస్ అనేది ప్రమోట్ చేసి పెడతాము. అండ్ ఈ హౌస్ మొత్తం కూడా చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. That's all for today. మేము పోస్ట్ చేస్తున్న వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching the video.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వచ్చేసి అయితే వ్యూ అబ్జర్వ్ చేసుకోవడానికి వచ్చేసాము. ఇది మొత్తం కూడా మనకి మొత్తం ప్రైమ్ లొకేషన్ లో లొకేట్ అయి ఉంది. చూస్తున్నారు కదా, ప్రకృతి ప్రేమికులకు మాత్రం ఈ హౌస్ మాత్రం కంపల్సరీగా సెట్ అవుతుంది. మనకి ఇక్కడ సాగర్ హైవేకి వెళ్ళే రూట్ కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనకి వెహికల్స్ అవన్నీ వెళ్తుండడం కనిపిస్తుంది కదా.
పర్చేస్ చేయాలి అనుకున్న
వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీరు డైరెక్ట్ ఓనర్ తోనే కాంటాక్ట్ అవ్వచ్చు. That's all for today. మేము పోస్ట్ చేస్తున్న వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching the video.